నమస్కారం అండి, నా పేరు నవీన్. నేను అండమాన్ నికోబార్ దీవుల్లోని సెల్యులార్ జైలు దగ్గర అయితే ఉన్నానండి. నేను ఈరోజు ఈ సెల్యులర్ జైల్లో మా ఆనాటి ఫ్రీడమ్ ఫైటర్స్కి, అదేవిధంగా పొలిటికల్ లీడర్స్కి ఎలాంటి శిక్ష విధించేవాళ్ళు, వాళ్ళు ఎలాంటి రూమ్లో ఉండేవాళ్ళని ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఈ జైలు స్టార్టింగ్లో 7 పొజిషన్గా కట్టడం జరిగింది. కానీ రెండో ప్రపంచ యుద్ధం కారణంగా దీంట్లో కొంత భాగం నాశనం అవడం జరిగింది. ఈ జైలును నిర్మించడానికి కావలసిన రాళ్లను, ఇసుకను ప్రస్తుతం ఉన్న మయన్మార్ దేశం నుంచి తేవడం జరిగిందండి. ఈ జైలుని ప్రస్తుతం ఒక టూరిస్ట్ ప్లేస్గా, ఒక పవిత్ర స్థలంగా గవర్నమెంట్ పరిగణించడం జరిగింది. ఎందుకంటే ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు ఇక్కడ మరణించారు కనుక. ఈ జైల్లో ఎవరైతే ఖైదీలు ఉన్నారో, ఖైదీలు కాదు, ఖైదీలు అనడం మహాపాపం. ఎవరైతే మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరులు ఉన్నారో వాళ్ళకి ఇలాంటి రూమ్లు ఇవ్వడం జరిగింది. ఈ పవిత్ర స్థలాన్ని మన దేశం నుండే కాకుండా ఫారినర్స్ కూడా వచ్చి విజిట్ చేస్తుంటారు.
స్వతంత్రతే.
ఇప్పుడు మనం చూడబోయే సెల్లు వీర్ సావర్కర్ సార్ది. ఈరోజు ఆయన చనిపోయిన రోజు అంటే ఫిబ్రవరి 26, 1966. ఆయన చనిపోయి సుమారు 70 సంవత్సరాలు అయినప్పటికీ ఇంకనూ కూడా ఆయన్ను స్మరిస్తున్నారంటే ఊహించుకోండి, ఆయన ఆ కాలంలో మన దేశం కోసం ఎలా పోరాడినాడో. ఎప్పుడైతే వీర్ సావర్కర్ సార్ అరెస్ట్ అయ్యాడో ఆ సమయంలోనే వీర్ సావర్కర్ సార్ యొక్క తమ్ముడు కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇద్దరిని ఒకే జైల్లో ఉంచినప్పటికీ వాళ్ళిద్దరికీ తెలియదు ఒకే జైల్లో ఉన్నారనేసి. ఒకసారి ఊహించుకోండి, ఆ సమయంలో ఆ జైల్లో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టేవాళ్ళు.
अजी नचिके वळती लोखंडी.
ఇప్పుడు మీరు చూడబోయే దృశ్యాలు, ఎవరైతే ఈ జైల్లో బంధించబడిన వీరులు ఉన్నారో వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి పని చేయించేవాళ్ళు. ఎవరైతే వాళ్ళని ఎదురు తిరిగి మాట్లాడతారో వాళ్ళని ఘోరాతి ఘోరంగా శిక్షించేవాళ్ళు. ఎలాగంటే మీరు చూస్తున్నారు కదా, సేమ్ అలాగనండి. ఎవరినైతే ఉరి తీయాలనుకుంటారో వాళ్ళని ఈ రూమ్కి తీసుకొచ్చి ఉరి తీస్తారు. ఒకసారికి ముగ్గురిని ఉరి తీస్తారు.
ఎవరినైతే ఉరి తీశారో వాళ్ళ యొక్క డెడ్ బాడీస్ పైనుంచి కిందకి రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఆ డెడ్ బాడీస్ని తీసి సముద్రంలో వేయడం జరుగుతుందండి. మీరు చూసినటువంటి ఈ దీపం 24 అవర్స్ వెలుగుతూనే ఉంటుంది. ఇది ఎవరైతే వీరులు చనిపోయారో వాళ్ళ యొక్క మనశ్శాంతికి చిహ్నం.
स्वातंत्र्यवीर सावरकरांचा विजय असो.
ఎవరైతే ఇప్పుడు వరకు ఈ వీడియోని చూశారో వాళ్ళందరూ ఒక్కసారి మన దేశం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన వాళ్ళందరికీ దిల్సే సెల్యూట్ చేద్దామండి. జై హింద్, జై భారత్.